గురువు లేని విద్య గుడ్డి విద్య. ఏమండి? గుడ్డి విద్య. ఒక గురువు ఉండాలి, మిమ్మలను నిర్దేశించి ఒక మార్గంలో నడిపే ఒక గురువు ఉండాలి. ఆ గురువు ఎవరు? వాక్యానికి విధేయులై ఆత్మతో నింపబడిన వారు ఉండాలి. మీకు ఒక గురువు ఉండాలి, నీతిమంతుల వారు. మిమ్మల్ని కొట్టినప్పుడు మీకు ఉపకారము, మిమ్మల్ని గద్దించినప్పుడు తైలాభిషేకం. మీరు గురువు ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తులు నడిపించేటట్లుగా మీరు నడవాలి. మిమ్మల్ని గద్దించినప్పుడు తీసుకోవాలి. మిమ్మల్ని కొట్టినప్పుడు నాకు ఇది ఉపకారమే, ఇది నాకు మేలే అని మిమ్మల్ని మీరు సరి చేసుకోవాలి. అప్పుడే వల్లి పద్మము క్వాలిటీ తగ్గకుండా దేవుని మహిమ రాజ్యములోకి వెళ్ళేంత వరకు ఉంటుంది. చాలా మంది వెళ్ళిపోయారు, గద్దిస్తే వెళ్ళిపోయారు, గద్దిస్తే వెళ్ళిపోయారు, నీ తప్పు దిద్దుకో అంటే వెళ్ళిపోయారు. వాళ్ళకి ఇంకా ఫలమేముంది? ఇక నువ్వు సంఘానికి వచ్చింది ఎందుకు? వాక్యం అనే ముళ్ళతో గుచ్చబడాలి నీవు. అపోస్తల కార్యము 2వ అధ్యాయంలో వాక్యంతో వాళ్ళు పొడవబడ్డారట. నీతిమంతులు వాక్యం ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నప్పుడు నాకు ఉపకారం అని తీసుకోవాలి, సరి చేసుకోవాలి. అట్లయితేనే దేవుని మహిమైశ్వర్యమును స్వతంత్రించుకొని ఆయన రాజ్యంలో ఉంటారు. వీళ్ళేంటి నాకు చెప్పేది? నా ఇష్టం అంటే దేవదూతలు వచ్చినా కూడా మిమ్మల్ని బాగు చేయలేరు.